హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో జీ ప్లస్ వన్ కొత్త బిల్డింగు. బిల్డింగ్ అయితే చాలా బాగుంది. కింద త్రీ బిహెచ్కే, పైన త్రీ బిహెచ్కే. చాలా మంచి ఇల్లు, చాలా అందంగా కూడా కట్టారు, ఎక్సలెంట్గా కట్టారు. ఇది వెస్ట్ ఫేసింగ్ దారి, గుమ్మాలు నార్త్ అండ్ ఈస్ట్ గుమ్మాలు, ఫేసింగ్ గుమ్మాలు నార్త్ అండ్ ఈస్ట్ గుమ్మాలు, దారి మాత్రం వెస్ట్ అండ్ దారి. కింద ఫ్లోరింగ్ కూడా చాలా బాగా చేశారు. వీడియో మొత్తం స్క్రిప్ట్ చేయకుండా చూడండి. ఇల్లు అయితే చాలా బాగుంటుంది, చాలా అందంగా కూడా కట్టారు, చాలా క్వాలిటీగా కూడా కట్టారు. ఇల్లు చూస్తేనే మీకు క్వాలిటీగా కట్టారా లేదా అనేది మీకే తెలిసిపోతుంది, అంత బాగుంది. దయచేసి స్క్రిప్ట్ చేయకుండా చూడండి. అలాగే కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. Friends, please subscribe Guru YouTube T V. ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అలాగే కామన్ బాత్రూమ్ కూడా ఒకటి ఇవ్వడం జరిగింది. చూడండి, అవుట్ సైడ్ కామన్ బాత్రూమ్ ఉంది. అలాగే మూడు బెడ్రూమ్లు ఉన్నాయి, హాల్ ఉంది, దేవుడి గది ఉంది, డైనింగ్ హాల్ ఉంది, కిచెన్ కూడా ఉంది. అవన్నీ క్లియర్గా వన్ బై వన్ తీయడం జరిగింది. అన్నీ దయచేసి వీడియో స్క్రిప్ట్ చేయకుండా చూడండి. అలాగే ఒకవేళ మీరు ఇల్లు కొనుక్కోవాలి అనుకుంటే ఖచ్చితంగా వీడియో మొత్తం చూశాక ఇంకా మరిన్ని వివరాల కోసం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. అలాగే ఇప్పుడు నార్త్ ఫేసింగ్ నుంచి ఇది మెయిన్ డోరు, అలాగే ఈస్ట్ ఫేసింగ్లో కూడా ఒక మెయిన్ డోర్ సేమ్ ఇలాంటి డోరే ఇవ్వడం జరిగింది. అది కూడా మనం చూద్దాం. ఇప్పుడు నార్త్ నుంచి ఎంట్రన్స్ వెళ్తున్నాం లోపలికి. విండోస్ కూడా టేక్వుడ్ విండోసే, మెయిన్ డోర్ కూడా టేక్వుడ్డే. బాగున్నాయి, బాగా తీశారు, బాగా తయారు చేశారు ఇల్లు. అలాగే కబ్బోర్డ్స్ కూడా తయారు చేసేసే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇదంతా చూసేదంతా హాలు, ఆ కనిపించేది టీవీ కబ్బోర్డ్ ఏరియా. హాలు కూడా చాలా పెద్దది ఉంది. ఇది టీవీ కబ్బోర్డ్ ఏరియా.
నాలుగు పక్కల గోడలు మేము చూపిస్తున్నాము, ఒకసారి క్లియర్గా చూడండి. ఈ వీడియో చూసారంటే ఇల్లు చూడక్కర్లొద్దు, ఎందుకంటే వీడియోలోనే క్లియర్గా తీయడం జరుగుతుంది. తర్వాత చుట్టుపక్కల వాతావరణం చూడటానికి ఒకసారి క్యాజువల్గా మీరు కొనుక్కోవాలి అనుకుంటే మాత్రం రండి. ఇది వెస్ట్కి దారి ఉంది, అలాగే నార్త్ అండ్ ఈస్ట్కి గుమ్మాలు ఉన్నాయి. కబ్బోర్డ్స్ కూడా తయారు చేసేసి త్రీ బిహెచ్కే, మూడు గదులు, అటాచ్డ్ బాత్రూమ్లు, పెద్ద హాల్. ఇప్పుడు హాల్ చూస్తున్నాం మనం. పైన పాల్ సీలింగ్లు కూడా బాగా చేశారు. అలాగే ఎలక్ట్రికల్ వైండింగ్ కూడా సూపర్గా, అసలు బయటికి ఏమీ కనిపించకుండా పెట్టారు. స్విచ్చెస్ కూడా మంచి బ్రాండెడ్ స్విచ్చెస్ వాడారు. బాత్రూంలో కమ్మోడ్స్ కానీ మొత్తం అన్నీ కూడా మంచి కంపెనీ వాడారు ఫ్రెండ్స్. ఇప్పుడు హాల్ చూసాం కదా, తర్వాత కిచెన్ కమ్ డైనింగ్ హాల్ చూస్తున్నాము. ఇప్పుడు కిచెన్ కమ్ డైనింగ్ హాల్ చూస్తున్నాము. పైన పాల్ సీలింగ్ బాగా చేశారు చూడండి కిచెన్లో, అదే డైనింగ్ హాల్లో. ఇప్పుడు కిచెన్లోకి వెళ్తున్నాము. ఎంట్రన్స్ గుమ్మం కిచెన్కి మాత్రం గ్రానైట్ గుమ్మాలు చేయడం జరిగింది. కిచెన్ కూడా కబ్బోర్డ్స్ స్టోరేజ్ పెట్టుకోవడానికి, బయటికి ఏ సామాన్లు కనిపించకుండా స్టోరేజ్ పెట్టుకోవడానికి కబ్బోర్డ్స్ బాగా చేశారు ఫ్రెండ్స్. అలాగే కిచెన్లో గ్రా పైన అంతా గ్రానైట్ వాడారు. కబ్బోర్డ్స్ మంచిగా మంచి కంపెనీ వాడారు ఫ్రెండ్స్ వుడ్ అయితే. ఇప్పుడు దేవుడి గది చూస్తున్నాము. ఇది దేవుడి గది. దేవుడి గది కూడా చాలా పెద్దగా ఇచ్చారు చూడండి, బాగుంది. అలాగే లోపల టైల్స్ కూడా బాగా చేశారు. అలాగే ఈ టైల్స్ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, మంచి డిజైన్ టైల్స్ వేయడం జరిగింది కదా, చాలా అందంగా ఉంది, సూపర్. దేవుడి గదిలో కూడా విండో ఇవ్వడం జరిగింది. అలాగే స్టోరేజ్కి కబ్బోర్డ్ చేయడం ఇచ్చారు. పైన పాల్ సీలింగ్ కూడా తయారు చేశారు. ఒకటే ఇది నూట ఎనభై ఒక్క గజంలో ఈ ఇల్లు అయితే కట్టడం జరిగింది. ఇది వెస్ట్ వెస్ట్కి దారి, దారి అంటే వెస్ట్ నుంచి రావాలి, సారీ వెస్ట్కి దారి అంటే దారి అనుకుంటున్నారు అనుకుంటా, వెస్ట్ నుంచి రావాలి, వెస్ట్ నుంచి ఎంట్రన్స్. గుమ్మాలు మాత్రం నార్త్ అండ్ ఈస్ట్. ఇప్పుడు మనం ఒక బెడ్రూమ్ చూస్తున్నాం. ఇందులో ఈ బెడ్రూమ్ కూడా స్పేస్ ఎక్కువ ఇచ్చారు చూడండి. బెడ్రూమ్ సైజు కూడా బాగుంది. విండోస్ కూడా P V C windows friends, three lines window, అంటే ఒక దోమ కూడా లోపలికి రాకుండా మెస్ కూడా వేసే ఉండే విండోస్ ఇవి. పైన ఫాల్ సీలింగ్ మంచి డిజైన్ చేశారు కదా. ఇంటీరియర్ అయితే ఎక్సలెంట్గా చేశారు ఫ్రెండ్స్. ఇప్పుడు అటాచ్డ్ బాత్రూమ్ చూద్దాం. బాత్రూమ్ కూడా మంచి లగ్జరీగా ఉంది ఫ్రెండ్స్, చాలా లగ్జరీగా ఉంది బాత్రూము. అన్నీ ఇది లేదు అని లేదు, బాత్రూంలో అన్ని మెటీరియల్స్ ఉన్నాయి ఫ్రెండ్స్ బాత్రూంలో. బాత్రూమ్ టైల్స్ కూడా మంచి టైల్స్ వేయడం జరిగింది, మంచి కంపెనీ టైల్సే వాడారు. ఇప్పుడు ఇంకో బెడ్రూమ్ చూస్తున్నాము. ఆ బెడ్రూమ్ ఇప్పుడు ఒక బెడ్రూమ్ ఆల్రెడీ చూసాము, ఇది రెండో బెడ్రూమ్ చూస్తున్నాం ఫ్రెండ్స్. బెడ్రూమ్స్ రెండు కూడా పెద్ద సైజులే ఉన్నాయి. అదిగో చూడండి సైజులు ఎలా కనిపిస్తున్నాయో. యాక్చువల్గా ఇది మాస్టర్ బెడ్రూమ్ అనుకుంటా. నాలుగు వైపులా చూపిస్తున్నాము, క్లియర్గా చూడండి. ఇల్లు బాగా కట్టారు ఫ్రెండ్స్, చాలా క్వాలిటీగా చాలా అందంగా ఒక పెద్ద ఫ్యామిలీకి ఈ ఇల్లు సరిపోయేటట్టుగా కట్టారు. కారు పా అలాగే దీనికి ఆనుకున్న రోడ్డు పెద్ద రోడ్డు, నలభై అడుగుల రోడ్డు ఫ్రెండ్స్. అలాగే నలభై అడుగుల రోడ్డు కదా, అయితే ఫోర్ లైన్స్ రోడ్డుకి ఆనుకుని అయితే ఈ బిల్డింగ్ ఉంది ఫ్రెండ్స్. ఫోర్ లైన్స్ రోడ్డుకి ఆనుకుని ఉంది, నలభై అడుగుల రోడ్డు అనేసి అంటున్నావు కదా అనేసి మీరు అనొచ్చు. కాకపోతే ఏంటంటే ఇది మంచి ఫోర్ లైన్స్ రోడ్డుకి ఆనుకుని సబ్గా ఒక నలభై అడుగుల రోడ్డు ఉంది. ఆ రోడ్డు ఫేసింగ్లో ఇల్లు అయితే ఉంది.
చూడండి, బాత్రూమ్ టైల్స్ కూడా మంచి కంపెనీ టైల్స్ వాడారు. చాలా బ్యూటిఫుల్ లుకింగ్ ఉంది. ఇప్పుడు మూడో బెడ్రూమ్ కూడా చూస్తున్నాము. ఫస్ట్ అండ్ సెకండ్ బెడ్రూమ్లు చూసాము. అలాగే మూడో బెడ్రూము, ఇది కొంచెం చిన్న బెడ్రూము, చిల్డ్రన్స్కి బాగుంటుంది. లేదంటే గెస్ట్, ఓన్లీ సింగిల్ గెస్ట్కి అయితే, సింగిల్ అండ్ డబుల్ గెస్ట్లకి చాలా బాగుంటుంది ఈ బెడ్రూము. కప్బోర్డ్స్ అవి ఉన్నాయి. కాకపోతే ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ అయితే లేదు. అంటే యాక్చువల్గా గెస్ట్ రూమ్ కింద వాడుకోవచ్చు, లేదంటే కంప్యూటర్ రూమ్ కింద ఏదైనా సంథింగ్ ఎలాగైనా వాడచ్చు ఈ బెడ్రూమ్ని. త్రీ బిహెచ్కే కింద, అలాగే పైన కూడా త్రీ బిహెచ్కే. పైన సీలింగ్ కూడా బాగుంది కదా. ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్క విధంగా పైన సీలింగ్, పాల్ సీలింగ్ బాగా చేయడం జరిగింది సూపర్గా. కింద ఫ్లోరింగ్ టైల్స్ కూడా ఎక్సలెంట్గా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్, లుకింగ్ ఎక్కువ ఉంది. అలాగే కింద నుంచి పై వరకు కూడా గ్రానైట్ మెట్లు ఫ్రెండ్స్. ఇవన్నీ గ్రానైట్, ఇదంతా గ్రానైట్ ఫ్రెండ్స్. ఆ బ్లాక్ అంతా గ్రానైట్, మెట్లన్నీ గ్రానైట్ ఇవ్వడం జరిగింది. బాగుంది, క్వాలిటీగా కట్టారు ఇల్లు ఫ్రెండ్స్. ఇది ఎక్కడ ఉందంటే చూడండి, కింద ఫ్లోర్ టైల్స్ వుడ్ వుడ్ కలర్లో ఉన్నాయి. పైన జీ ప్లస్ వన్, ఇది ఇప్పుడు చూసేది జీ ప్లస్ వన్లో. ఇది చూడండి, ఇదంతా స్పేస్ ఎంత చుట్టూ కూడా చూద్దాము, స్పేస్ ఎక్కువ ఇచ్చారు పైన. దయచేసి వీడియో స్క్రిప్ట్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇల్లు బాగా కట్టారు కదా, అలాగే చాలా అందంగా కూడా ఉంది ఇల్లు. చూడండి, కింద ఎలాగా అవుట్ సైడ్ బాత్రూమ్ ఒకటి ఇచ్చాడో అలాగే పైన కూడా కామన్ బాత్రూమ్ ఒకటి ఇవ్వడం జరిగింది. రెండు పెద్ద ఫ్యామిలీస్కి సరిపోతుంది, కింద పైన కూడా పెద్ద ఫ్యామిలీకి సరిపోతుంది. అవుట్ సైడ్ కామన్ బాత్రూమ్, లోపల టైల్స్ కలర్ఫుల్ టైల్స్ బాగున్నాయి కదా టైల్స్. విండో కలర్ఫుల్గా కనిపిస్తుంది, సూపర్గా ఉంది. ఇదంతా పైన జీ ప్లస్ వన్ కదా, ఇదంతా కామన్ ఏరియా. ఎంత బ్యూటిఫుల్గా ఎంత స్పేస్ ఎక్కువ ఇచ్చారో. పైన సీలింగ్ కూడా ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా ఒక్కొక్క డిజైన్ చేశారు. చాలా అందంగా కట్టారు ఫ్రెండ్స్. చూడ, ఇంత పెద్ద ఇల్లు నూట ఎనభై ఒక్క గజంలో ఈ ఇల్లు కట్టారు.
ఇందాక మనం ఏం చేసామంటే కింద ఈస్ట్ సైడ్ నుంచి చూసాం కదా, సారీ నార్త్ సైడ్ నుంచి చూసాం కదా, ఇప్పుడు ఈస్ట్ ఈస్ట్ సైడ్ గుమ్మం నుంచి చూస్తున్నాము. నార్త్ అండ్ ఈస్ట్ గుమ్మాలు ఈ ఇంటికి. ఫేసింగ్ మాత్రం వెస్ట్ సైడు మెయిన్ ఫేసింగ్. ఇదంతా హాలు. హాల్లో టీవీ యూనిట్ ఏరియా బాగుంది కదా. పైన అంతా G plus one fall ceiling చూడండి పైన ఎంత బాగుందో. బా ఎంత పెద్ద హాల్ ఉన్నది చూడండి ఇప్పుడు స్ట్రైట్గా, సూపర్, చాలా పెద్ద హాలు కదా. అలాగే ఒక బెడ్రూమ్ ఒకటి చూ, ఇది డైనింగ్ హాలు, అలాగే కిచెను. కింద ఎలాగ ఇచ్చాడో అలాగే పైన ఇచ్చాడు. కానీ కింద ఒక కలర్ఫుల్ ఫాల్ సీలింగ్ చేశారు, పైన కూడా ఒక కలర్ఫుల్ ఫాల్ సీలింగ్ చేయడం జరిగింది. అలాగే కప్బోర్డ్స్ కూడా కలర్స్ మారడం జరిగింది. మంచి బాగా ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్క కలర్ కప్బోర్డ్స్ చేయడం జరిగింది. కిచెన్లో మాత్రం కింద ఎలా చేశారో పైన కూడా అలాగే చేయడం జరిగింది. కిచెన్ కూడా పెద్దదే కిచెను, బాగుంది. అలాగే కిచెన్లో టైల్స్ కూడా మంచి టైల్స్, కొంచెం అందంగా కనిపించే టైల్స్ యూజ్ చేశారు ఫ్రెండ్స్. అలాగే దేవుడి గది చూస్తున్నాం ఇప్పుడు. అలాగే లోపల బెడ్రూమ్స్కి, దేవుడి గదికి, తర్వాత కిచెన్కి కూడా అన్ని గ్రానైట్ గుమ్మాలు ఇవ్వడం జరిగింది. మెయిన్ ఎంట్రన్స్ గుమ్మాలు మాత్రం టేకువుడ్ గుమ్మాలు ఇచ్చారు. లోపల మాత్రం గుమ్మాలన్నీ గ్రానైట్ గుమ్మాలు. విండోస్ అన్నీ మాత్రం పీవీసీ విండోస్. ఇప్పుడు దేవుడి గది చూస్తున్నాము. దేవుడి గదిలో చూడండి ఎంత బాగా స్పేస్ ఎక్కువ ఇచ్చారో. ఆ వాల్ టైల్స్ కూడా బాగా డిజైన్తో ఉన్న టైల్స్ వేయడం జరిగింది. ఇప్పుడు బెడ్రూమ్ చూస్తున్నాము.
ఇది ఒక బెడ్రూము చూడండి. బెడ్రూమ్ సైజ్ కూడా క్లియర్గా గమనించుకోండి. అలాగే నాలుగు పక్కల నాలుగు వాల్స్ మేము చూపిస్తాము. అలాగే కప్బోర్డ్స్ కూడా చూపిస్తున్నాను, అది కూడా చూడండి. బాగుంది కదా బెడ్రూమ్లో ఫాల్ సీలింగ్ డిజైన్ ఎక్సలెంట్గా ఉంది కదా, చాలా అందంగా కనిపిస్తుంది. ఇప్పుడు మనం అటాచ్డ్ బాత్రూమ్ చూస్తున్నాము. బాత్రూంలో ఒక్కొక్క బాత్రూమ్కి ఒక్కొక్క స్టైల్ వాల్ టైల్స్ వాడారు చూడండి. అలాగే బాత్రూంలో అన్నీ, బాత్రూంలో ఇది లేదు ఇది ఉంటే బాగుండు అనేది కట కాదు ఫ్రెండ్స్, అన్నీ ఇచ్చేసాడు బాత్రూంలో. ఏది ఉండాలో అన్నీ ఉన్నాయి. ఇంకేం కావాలి ఇలా ఇలాంటి ఇంటికి? పెద్ద పెద్ద కుటుంబ సభ్యులందరూ ఉండొచ్చు. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్, చూడండి ఎంత పెద్ద బెడ్రూమ్ ఇచ్చారో మాస్టర్ బెడ్రూము. అలాగే చుట్టూ నాలుగు పక్కల కూడా తీయడం జరిగింది చూడండి. అటాచ్డ్ బాత్రూమ్ కూడా చూడండి. విండోస్ కూడా బాత్రూమ్ సారీ బెడ్రూమ్లో ఎన్ని విండోస్ ఇచ్చారో అవి కూడా మీరు క్లియర్గా గమనించుకోండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం ఇల్లు అయితే కట్టడం జరిగింది. చాలా అందంగా ఉంది, చాలా వాస్తు సూపర్గా ఉంది ఫ్రెండ్స్ ఇల్లు అయితే. ఎందుకు వీడియోలో చూస్తే మీకే తెలుస్తుంది కదా ఇల్లు ఎలా ఉందో, క్వాలిటీ ఎలా ఉందో. అలాగే వీడియోలో కూడా మీకు క్లియర్గా తెలుస్తుంది వాస్తు ఎలా ఉందో కూడా. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ఉన్న ఇల్లు ఇది. ఒక విషయం ఏంటంటే ఇది అచ్చింపేట జంక్షన్, కాకినాడ ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఈ ఇల్లు అయితే ఉంది. అచ్చింపేట జంక్షన్ మెయిన్ హైవే రోడ్డుకి ఆనుకుని ఈ ఇల్లు అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి, మాస్టర్ బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూము. ఆ బాత్రూంలో వాల్ టైల్స్ ఎంత అందంగా కనిపిస్తున్నాయో, బ్రాండెడ్ టైల్స్ వాడారు. నూట ఎనభై ఒక్క గజాల్లో ఈ ఇల్లు అయితే కట్టడం జరిగింది. కింద త్రీ బిహెచ్కే, పైన త్రీ బిహెచ్కే. అలాగే నార్త్ అండ్ ఈస్ట్ ఫేసింగ్ గుమ్మాలు. మూడో బెడ్రూమ్ చూస్తున్నాం ఇప్పుడు.
ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. షేర్ ఎందుకు చేయండి అనేసి అంటున్నానంటే, ఒకవేళ మీరు ఈ ఇల్లు కొనుక్కోకపోతే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా కొనుక్కునే వాళ్ళు ఉంటారు, ఇల్లు కొనుక్కోవడానికి తిరిగేటోళ్ళు ఉంటారు ఫ్రెండ్స్, వాళ్ళకైనా సరే షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను పెట్టిన వీడియో ప్రతి వీడియో మీకు వస్తుంది కాబట్టి సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. కాకినాడలో ఉన్న కొత్త కొత్త ఇల్లులు కానీ సైట్లు కానీ ఏది కావాలంటే అది అన్నీ నా యూట్యూబ్ ఛానల్లోనే దొరుకుతుంది. మీరు నా యూట్యూబ్ ఛానల్ని ఒకసారి క్లియర్గా అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం హాల్లోంచి మొత్తం కింద నుంచి పై వరకు అంతా చూసేసాము. ఇంకా టెర్రస్ మీద ఉందా, టెర్రస్ కూడా చూద్దాము. ఇది నూట ఎనభై ఒక్క గజాల్లో ఈ ఇల్లు అయితే కట్టడం జరిగింది. త్రీ బిహెచ్కే కాస్ట్ వచ్చేసరికి ఒక కోటి డెబ్బై ఒక్క లక్షలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. ఒక కోటి డెబ్బై లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్, మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే తగ్గుతారు. కాస్ట్ చూడండి, ఒక కోటి డెబ్బై లక్షలు చెప్తున్నారు. ఒక కోటి డెబ్బై లక్షలు నూట ఎనభై ఒక్క గజాల్లో కట్టారు. ఇది అచ్చంపేట జంక్షన్, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. అచ్చంపేట జంక్షన్లోనే ఈ ఇల్లు అయితే ఉంది friends. Four lines road Achampet జంక్షన్లోనే ఈ ఇల్లు అయితే ఉంది. త్రీ బిహెచ్కే, కింద త్రీ బిహెచ్కే, పైన త్రీ బిహెచ్కే. ఇంకా కావాలంటే పైన కూడా వేసుకోవచ్చు. అంత పెద్ద ఇల్లు ఇది, చాలా బాగా కట్టారు. యాక్చువల్గా చెప్పాలంటే కింద ఇది చూడండి, ఇది ఇప్పుడు చూసేది water tank friends, water tank. ఆ వాటర్ ట్యాంక్ని మనం అదే ప్లాస్టిక్ ట్యాంకులు కడపెడతారు, కానీ ఇక్కడ వీళ్ళు చూడండి అసలు ప్లాస్టిక్ ట్యాంక్ అనేది వాడలేదు ఫ్రెండ్స్. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe Guru YouTube T V. మరిన్ని వివరాల కోసం స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి.